అందరికీ నమస్కారం. వీడియో పూర్తిగా చూడండి, పూర్తి స్థాయిలో సమాచారం అయితే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క రైతన్న కూడా మిరప తోట నాటి ఇప్పటికీ ముప్పై రోజుల దశలో కొన్ని మిరప తోటలు, అదేవిధంగా నలభై రోజుల దశలో కూడా కొన్ని తోటలు ఉన్నాయి. ఇప్పటికీ రెండు నుంచి నాలుగు స్ప్రేయింగ్లు అయితే కంప్లీట్ చేసి ఉన్నారు. సో మీరు చూసినట్లయితే ఎక్కువగా కాస్ట్ మందులు రెండు వేలు పదిహేను వందలు అలాంటి మందులే పిచికారీ చేస్తూ ఉన్నారు. అయితే ఎక్కువగా ఎగిరే పురుగులు దోమ, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి, రసం పీల్చే పురుగుల వలన ఎక్కువగా సమస్య అయితే కలుగుతుంది. పై ముడత, కింది ముడత సమస్య ఎక్కువగా అటాక్ అయ్యి ఎక్కువగా మిరప తోటను నష్టమైతే కలిగిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా నష్టపోతూ ఉన్నారు. కనుక ఒకసారి మీరు చూసినట్లయితే ప్రతి మిరప తోట అంతా కూడా గ్రోతింగ్ సైడ్ బ్రాంచెస్ కానీ అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు వస్తున్న గ్రోత్కి మీరు చూసినట్లయితే ఆకుముడత సమస్య కూడా తీవ్రత కనిపిస్తుంది. సో ప్రతి దాంట్లో మీరు దోమ సంబంధించిన మందు అయితే కలిపి పిచ్చిగా చేయట్లేదు. అందులో మీరు సమర్థవంతమైన దోమ మందులను చెప్తాను. ఆ మందులు కనుక మీరు సకాలంలో ఒకసారి మీరు గ్రోత్ కానీ ఫంగిసైడ్ కానీ వాడిన తర్వాత దాని తర్వాత మీరు ఖచ్చితంగా దోమ సంబంధించిన మందు పిచికారీ చేసుకుంటే సమర్థవంతంగా వైరస్ రాకుండా కంట్రోల్ చేయవచ్చు. ఎందుకంటే వైరస్ అనేది మీరు బయో మందులు వాడినా, గ్రోత్ మందులు వాడినా, ఏ మందులు వాడినా వాడకపోయినా, కెమికల్ మందు వాడినా వాడకపోయినా కూడా వైరస్ అయితే వస్తుంది. అది కూడా సీడ్ వలన వస్తుంది. కొన్ని సీడ్లు తట్టుకునే రకాలు ఉంటాయి, కొన్ని సీడ్లు వాతావరణానికి తట్టుకునే రకాలు కూడా ఉంటాయి. కాబట్టి సీడ్ వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడు, అనుకూలంగా లేనప్పుడు కూడా వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు ఖచ్చితంగా వైరస్ ప్రభావం అయితే కనిపిస్తూ ఉంటుంది. మనకు why virus తీవ్రత తెగులు కనబడుతూ ఉంటాయి. కాబట్టి అవి ఎక్కువగా అప్పుడు ఎన్ని మందులు పిచ్చిగా చేసినా కూడా కంట్రోల్ కాకుండా మనం మిరప తోట వదిలేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులను గమనించాలి. దానికన్నా ముందు మీరు దోమ సంబంధించిన మందులు పిచికారీ చేసుకుంటూ ఉండాలి. ప్రతి ఒక స్ప్రేయింగ్ చేసినట్లయితే రెండో స్ప్రేయింగ్ ఖచ్చితంగా మీరు దోమ సంబంధించిన మందు ఏదో ఒకటి కలుపుకొని పిచికారీ చేయాలి. అందులో మీకు చాలా సమర్థవంతమైన మూడు మందుల గురించి అయితే చెప్తాను. ఫస్ట్ ఫస్ట్ వన్ చూసినట్లయితే అక్టారా సింజెంటా కంపెనీ, రెండోది ఆదమా కంపెనీ తకాబ్.
తెలుసుకోబోయే ముందు ఈ మందు గురించి మీరు చూసినట్లయితే ఆదమా తకాబు ఇది చాలా శక్తివంతమైన మందు. మిరపలో వైరస్ రాకుండా ఇది చాలా వరకు నివారణ అయితే చేస్తుంది. ఇందులో ఉండే టెక్నికల్ చూసినట్లయితే మీరు డైబెంత్ ఇరాన్ నలభై ఏడు శాతం, బైపెంత్రిన్ తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఎస్సీ. ఈ మందు చాలా సమర్థవంతంగా తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులతో పాటు తామర పురుగు, ఆకుముడత సమస్య కూడా కంట్రోల్ అయ్యి వైరస్ రాకుండా అయితే ఈ మందు చాలా బాగా పనిచేస్తుంది. మూడో మందు చూసినట్లయితే బిఏఎస్ఎఫ్ కంపెనీ వారి సెపినా అనే మందు. ఈ మందు కూడా చాలా శక్తివంతంగా తెల్లదోమ నివారణకు, రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా నివారణ చేస్తుంది. తెల్లదోమ సమస్య వలన ఎక్కువగా మిరపలో వైరస్ తెగులు రావడానికి ముఖ్య కారణం అని చెప్పొచ్చు. దాని నివారణకు మీరు సకాలంలో అక్టరా కానీ, తకాబ్ కానీ, సెపినా కానీ ఈ మూడిట్లో మూడు కూడా ఒక వారం ఒక వారం ఒక వారం మూడు మూడు వారాలు పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా వైరస్ తెగుళ్లను నివారించడానికి, ఆకుముడత సమస్య రావడానికి ముఖ్య కారణమైన రసం పీల్చే పురుగులను నివారణ చేయడానికి అయితే ఈ మందులు బాగానే పనిచేస్తాయి. ఈ మూడు మందులు మీరు గ్రోత్ మందులు కానీ లేకపోతే ఫంగిసైడ్లో కానీ పిచికారు చేసుకున్నట్లయితే సమర్థవంతంగా పనిచేస్తుంది. సింజెంటా అక్టరా కూడా థయోమిథాక్సమ్ ఉంటుంది కాబట్టి చాలా చక్కగా పనిచేస్తుంది. రసం పీల్చే ఎగిరే పురుగులను, దోమలను సమర్థవంతంగా నివారణ చేస్తుంది. దోమ వలన, పేనుబంక వలన, తామర పురుగు వలన ఎక్కువగా సమస్య వచ్చి ఆకుముడత వైరస్గా మారుతుంది కాబట్టి ఈ వైరస్ నివారణ కోసం ప్రతి దశలో మీరు దోమ సంబంధించిన మందు కలుపుకొని పిచికారు చేయండి, సమర్థవంతంగా పనిచేస్తాయి ఈ మందులు.
నల్లి సమస్య కనుక గమనించినప్పుడు పచ్చ నల్లి కానీ ఎర్ర నల్లి కానీ గమనించినప్పుడు ఖచ్చితంగా మీరు అబాసిన్ లేదా సీస్మైండ్ లేదా ప్రొఫైర్గైట్ సంబంధించిన ఓమైట్ మందు, ఈ మూడిట్లో ఏదో ఒక మందును సకాలంలో మీరు నల్లి సం తీవ్రత గమనించినప్పుడు పిచికారు చేసుకున్నట్లయితే సరిపోతుంది. సో ఎందుకంటే ఆకుముడత ఎక్కువగా ఆకు వెనుక భాగంలో నల్లి తీవ్రత కనిపిస్తుంది కాబట్టి ఆ నల్లి నివారణ కోసం అయితే ఓమైట్ కానీ సీజ్మెంట్ కానీ లేదా అబాసిన్ కానీ ఈ మూడింట్లో ఏదో ఒక మందును మీరు ఖచ్చితంగా దోమ మందుతో కలిపి పిచికారు చేసుకుంటే ఆకు వెనుక భాగంలో నల్లి తీవ్రతను సకాలంలో గుర్తించి నివారణ చేసినప్పుడు మాత్రమే పంట గ్రోత్ అయితే వస్తుంది. సైడ్ కొమ్మలు కానీ హెల్తీగా కానీ రావడానికి అవకాశం ఉంటుంది. రైతులు గమనించాలి. నేను చెప్పిన ఈ మందులు సకాలంలో పిచికారు చేసుకోవడం వల్ల మీకు మీ పంటకు ఎంతగానో ఉపయోగపడుతుంది, మీకు పెట్టుబడి కాకుండా ఉంటుంది. రైతులను గమనించాలి. ఎక్కువసార్లు మందులు పిచికారు చేయడం వలన పెట్టుబడి భారం కూడా పెరుగుతుంది కాబట్టి రైతులను గమనించాలి. అదేవిధంగా పురుగు సమస్య కూడా కనిపిస్తుంది. మీకు చూసినట్లయితే పురుగు సంబంధించిన మందు కూడా పిచికారు చేసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఆదమ కంపెనీ ప్లితోరా కానీ లేకపోతే మినిక్టో ఎక్స్ట్రా కానీ ఇటువంటి పురుగు మందును కూడా మీరు పిచికారు చేసుకోవడం వల్ల రెండు విధాలుగా మొక్కకు ఉపయోగపడుతుంది. మొక్క గ్రోత్ రావడానికి రసం పీల్చే పురుగులతో పాటు ఎలాంటి పురుగు ఉన్నా కూడా సమర్థవంతంగా నివారణ అయితే అవుతుంది కాబట్టి పురుగు సంబంధించిన మందులు కూడా పిచికారు చేసుకుంటే ప్రయోజనం అవుతుంది. సో ఈ మందులను మీరు పిచికారు చేసుకోవడం వల్ల సకాలంలో మొక్క డ్యామేజ్ కాకుండా ఉంటుంది. రైతులు గమనించగలరు.